గోనెగండ్ల మండలంలో రైతుల భూ రికార్డు సమస్యల పరిష్కారానికి ప్రత్యేక క్యాంపులు. చుక్కల భూములు, నిషేధిత జాబితా భూములు, అడంగల్ సవరణలకు దరఖాస్తుల స్వీకరణ. గోనెగండ్ల తహసీల్దార్ రాజేశ్వరి. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు గోనెగండ్ల మండలంలో రైతులకు సంబంధించిన పెండింగ్ భూ రికార్డు సమస్యలను సత్వరంగా పరిష్కరించేందుకు గోనెగండ్ల మండల తహసీల్దార్ కార్యక్రమంలో ప్రత్యేక క్యాంపులను నిర్వహిస్తున్నట్లు తహసీల్దార్ రాజేశ్వరి గారు తెలిపారు. ప్రత్యేక క్యాంపుల ద్వారా మండలంలోని అన్ని గ్రామాలకు చెందిన రైతుల నుంచి చుక్కల భూముల సమస్యలు, నిషేధిత జాబితాలో ఉండి రిజిస్ట్రేషన్కు అనుమతి లేని భూములు, అడంగల్లో ప్రభుత్వ భూములుగా నమోదయ్యి ఉన్న పట్టా భూముల సవరణలకు సంబంధించిన సమస్యలపై దరఖాస్తులను స్వీకరిస్తున్నట్లు తెలిపారు. డిసెంబర్ 26 నుంచి 31వ తేదీ వరకు ప్రతిరోజు ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల వరకు రైతుల నుండి దరఖాస్తులను స్వీకరించి వాటిని నిర్ణీత గడువులో పరిశీలించి సమస్యల పరిష్కారానికి తగిన ఉత్తర్వులు లేదా వివరణాత్మక సమాధానాలు జారీ చేస్తారని తెలిపారు. ఈ కార్యక్రమాన్ని జిల్లా స్థాయి అధికారులు పర్యవేక్షించినట్లు, అవసరమైతే జిల్లా కలెక్టర్ మరియు గౌరవ జాయింట్ కలెక్టర్ ఆకస్మిక తనిఖీలు నిర్వహించి క్యాంపుల పనితీరు సమీక్షిస్తారని పేర్కొన్నారు. గోనెగండ్ల మండలానికి చెందిన రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని తమ భూములకు సంబంధించిన సమస్యలను పరిష్కారం కోసం అవసరమైన పత్రాలతో సహా దరఖాస్తులను సమర్పించి రసీదు పొందవలసిందిగా తహసీల్దార్ రాజేశ్వరి విజ్ఞప్తి చేశారు. డిసెంబర్ 26వ తేదీ ఆల్వాల, బి అగ్రహారం, బైలుప్పల, కులమాల, డిసెంబర్ 27వ తేదీ నేరుడుప్పల, పెద్ద మర్రివీడు, ఐరన్ బండ, వేముగోడు, డిసెంబర్ 29వ తేదీ హెచ్ కైరవడి, కున్నూరు, తిప్పనూరు, డిసెంబర్ 30వ తేదీ పెద్ద నెల్టూరు, గంజిహల్లి, ఎస్ లింగందిన్నె, డిసెంబర్ 31వ తేదీ ఎర్రబాడు, గోనెగండ్ల గ్రామాల్లో భూ సమస్య పరిష్కారం జరుగుతుంది. కావున రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
గ్రామ రైతులకు రెవెన్యూ ఆఫీస్ తరఫున తెలియజేయడం ఏమనగా, భూములు చుక్కల భూములు కానీ నేమ్ కరెక్షన్ కానీ ఉంటే డిసెంబర్ 31వ తారీఖు రెవెన్యూ సదస్సు జరుగుతుంది. కావున రైతులందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని గ్రామ రైతులకి రెవెన్యూ ఆఫీస్ తరపు నుండి తెలియజేస్తున్నారు.